ఈరోజు మేము ఒక స్వీట్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. అదేంటంటే కొబ్బరి రవ్వ ఉండ. అది కూడా మనం బెల్లంతో చేసుకుంటున్నాం. యాక్చువల్గా చాలామంది షుగర్తో చేసుకుంటారు కదండి, కొబ్బరి రవ్వతో నాకు తెలుసు, ఐడియా ఉంది. బట్ ఇప్పుడు మేము ఏంటంటే కొంచెం హెల్తీ కోసం బెల్లంతో చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కొబ్బరి హాఫ్ చిప్ప తీసుకున్నాము, డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాము, అలానే బెల్లము అండ్ రవ్వ. అవి ఇప్పుడు మనం ఎంతెంత క్వాంటిటీయో మీకు నేను ప్రిపరేషన్లో చెప్తాను. ఫస్ట్ మనం కొబ్బరిని గీ వేసుకొని లైట్గా దూరగా వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి, కొబ్బరి మనము గీలో ఇలా ఇంత ఇంతలాగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ అదే కడాయిలో కొంచెం గీ వేసుకొని ఒక హాఫ్ కేజీ తీసుకోండి బొంబాయి రవ్వ. మేమైతే హాఫ్ చిప్ప కొబ్బరికి హాఫ్ కేజీ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాము. ఇదిగోండి, ఇలా దోరగా వేగిన తర్వాత మనము దాన్ని కూడా ఒక పళ్ళెంలో తీసేసుకోవాలి. చూడండి, మనకి బాగా తెలిసిపోయింది అనమాట. అందరికీ ఐడియా ఉండి ఉంటుంది రవ్వ ఏ రకంగా వేయించాలి, ఎలా ఫ్రై చేయాలని. బెల్లం మన ఒక పావు కేజీ తీసుకుంటే సరిపోతుందండి. ఒక గిద్ద వాటర్ తీసుకొని మనం పాకం పట్టుకోవాలన్నమాట. పాకం ఇలా వచ్చిన తర్వాత పాకం ఇలా వచ్చిన తర్వాత అందులోకి కొబ్బరి వేసుకోవాలన్నమాట మనం. నెక్స్ట్ మనం రవ్వని కొంచెం కొంచెంగా వేసేసుకోవాలన్నమాట అందులోకి. ఇదిగోండి, కలపటం అయిపోయింది. దాంట్లోకి మనం డ్రై ఫ్రూట్స్ అలానే కొద్దిగా గీ కూడా వేసేసుకొని చల్లారిన తర్వాత ఉండలు చేసేసుకోవటం. ఇదిగోండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము వీటిని ఉండలు చేసేసుకోవాలి ఇలాగా. ఇదిగోండి ఇదిగోండి ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది కొబ్బరి బెల్లం రవ్వ ఉండ అనమాట. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఇలానే హెల్తీగా ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. Thanks for watching. Keep smiling.